أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. كلا بل تكذبون بالدين وإن عليكم لحافظين కిరామన్ కాతిబీన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టి ప్రభు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై శాంతిని, శుభాలను, కారుణ్యాన్ని కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మనము మానవ మార్గదర్శక గ్రంథం విశ్వప్రభు అల్లా మానవాళి కోసం అవతరింపజేసినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభై రెండవ అధ్యాయం పది నుండి పన్నెండు వాక్యాల అరబ్బీ మూలంలో విన్నాము. ఈ వాక్యాలను ప్రధానంగా మన లెక్కల ఏర్పాటుకు దైవం చేసినటువంటి ఆ పద్ధతి, ఏ విధంగా మనం చేస్తున్నటువంటి కర్మలు నమోదు చేయడానికి ఆయన చేసినటువంటి ఏర్పాట్లు ఏమున్నాయో వాటి గురించి చెప్తున్నాడు. సహజంగా మనిషి ఈ తప్పులు కానీ ఈ నేరాలు కానీ ఇప్పుడు ఎందుకు చేస్తాడు అంటే, నన్ను ఎవరు కూడా చూడడం లేదు కదా అన్న ధ్యాసతో మనిషి ఎక్కువగా చేస్తుంటాడు. అలా కాకుండా ప్రతీది కూడా నమోదు చేయబడుతుంది, ప్రతి దాని గురించి లెక్క అడగడం జరుగుతుంది అన్న భయం ఉందనుకోండి, మనిషి ఆ తప్పు చేయడానికి చాలా భయపడతాడు. మహాశిలారా, దైవం తెలియజేస్తున్నాడు, మీరు శిక్ష బహుమానాలు లేవనుకుంటున్నారు, పరలోకము తీర్పు దినము అనేది ఒకటి ఉంటుంది అని మీకు నమ్మడం కలగడం లేదు, నమ్మకం కలగడం లేదు. అయితే మీరు చేసే ప్రతి పని నమోదు చేయడానికి ఇద్దరు లేఖకులు కుడి ఎడమ నిలబడి ఉంటారు. మీరు చేసేదంతా కూడా వారికి తెలుస్తుంది, వారు ప్రతి విషయాన్ని నమోదు చేస్తున్నారు అని చెప్తున్నాడు. మన కుడివైపున ఉన్నటువంటి దైవదూత మనం చేసే ప్రతి మంచిని ఆయన నమోదు చేస్తుంటే, ఎడమవైపు నుండి దైవదూత మనము చేసే ప్రతి పనిని కూడా ఆయన నమోదు చేస్తున్నాడు.
మరి ఇంకొక దైవదూత మనము పలికే ప్రతి మాటను కూడా నమోదు చేస్తున్నాడు. ఈ విధంగా ఈ ముగ్గురు దైవదూతలు కూడా మనిషి చేసే ప్రతి పనిని, ప్రతి మాటను మరి లిఖిస్తున్నారు, వారు రాస్తూ పోతున్నారు. మన కర్మల పత్రాన్ని, కర్మల చిట్టాను తయారు చేస్తూ పోతున్నారు. దైవం తెలియజేస్తున్నాడు, ప్రళయం తర్వాత మీరందరూ తిరిగి లేపబడతారు, వరుసలు వరుసలుగా నిలబడి ఉంటారు. ఆ తీర్పు దినం రోజున మానవులందరూ కూడా వరుసలు వరుసలుగా నిలబడి ఉంటారు. అప్పుడు దైవం అంటాడు, మీరు ఏ స్థితిలోనైతే పుట్టడం జరిగిందో అదే స్థితిలో నా వద్దకు వచ్చేశారు. మనిషి ఎలాగైతే ఒంటరిగా పుట్టాడో ఒంటరిగానే దైవం వద్దకు వెళ్ళిపోతాడు. అప్పుడు అంటాడు సృష్టి ప్రభువు దైవం ఈ విధంగా తెలియజేస్తాడు, మరి మీ వెంట మీ పనులు చేయడంలో నాకు సహకరిస్తారు అని ప్రపంచంలో కొంతమంది వెనక మీరు తిరిగేవారు. ఈయన నా పనులు చేస్తాడు, లేకపోతే ఈయన ద్వారా నాకు అన్నీ కలుగుతున్నాయి అని చెప్పేసి మనిషి ఏం చేస్తాడంటే కొంతమందిని కల్పించుకుంటాడు. వారు మానవులు కావచ్చు, లేకపోతే దైవ ప్రవక్తలు కావచ్చు, లేకపోతే అతను స్వయంగా కల్పించుకున్నటువంటి కొన్ని ఆకారాలు, కొన్ని స్వరూపాలు కావచ్చు. దైవం అంటాడు, నాకు ప్రపంచంలో సాటిగా సమానులుగా వీళ్ళందరినీ మీరు ఆరాధించేవారు, మీ పనులు చేస్తారు అని చెప్పేసి మొత్తం మీ పూజలు మీ పునస్కారాలన్నీ వీళ్ళకి చేసేవారు. మరి వారందరూ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ప్రజలందరూ కూడా విన్నవించుకుంటారు, లేదు దైవమా మేము తప్పు చేశాము అని విన్నవించుకుంటారు. అప్పుడు సృష్టి ప్రభు అంటాడు, మీరు ఏదైతే చేసుకున్నారో అదే మీ వెంట వచ్చింది ఈ రోజున. చూడండి మీ కర్మల పత్రాన్ని మేము ప్రతీది కూడా నమోదు చేస్తూ పోయాము. మీరు చేసే ప్రతి పని ప్రతి మాట కూడా నమోదు చేస్తూ పోయాము. చదువుకోండి మీ కర్మల పత్రాన్ని అని మన మెడకు ఒక చిట్టాను వేలాడదీయడం జరుగుతుంది. ఆ రోజున మనిషి ఆబరా దాబరాగా చదువుకుంటాడు, ఏముందో అందులో అని చదువుకుని భయపడిపోతాడు. ఎందుకంటే ప్రతి విషయాన్ని గురించి కూడా అందులో నమోదు చేయబడి ఉంటుంది. వాస్తవానికి మనం అనేక మర్చిపోతుంటాం, అది అందులో మంచి ఉంటాయి, చెడు కూడా ఉంటాయి. కానీ దైవం తయారు చేసినటువంటి ఆ చిట్టాను చూసుకుని, అరే పలానా టైంలో పలానా వ్యక్తికి నేను ఈ విధంగా తిట్టుకున్నానే మనసులో, అది కూడా ఇందులో ఉన్నదే, పలానా వ్యక్తికి పలానా మంచి పని చేశానే, అది కూడా ఇందులో ఉన్నది. ఈ విధంగా ప్రతి మంచి ప్రతి చెడు చూసుకుంటాడు. వాస్తవానికి మంచి తక్కువగాను చెడు ఎక్కువగాను ఉంటాయి ప్రతి మనిషిలో కూడా.
అప్పుడు భయపడిపోతూ ఉంటాడు, అరే ప్రతి విషయాన్ని గురించి కూడా ఇందులో ఉన్నదే, ఇప్పుడు లెక్క అడుగుతాడే, నేను ఏమని చెప్పను? ఎందుకంటే అక్కడ మనము చేసే కర్మల ఆధారంగానే శాశ్వతమైనటువంటి స్వర్గం కానీ శాశ్వతమైన నరకం కానీ ఉంటాయి మహాశిలారు. కానీ ఆ రోజున మనిషి ఎంత బాధపడినా మరి తిరిగి వచ్చే అవకాశం లేదు. అప్పుడు విన్నవించుకుంటాడు దైవంతో, ఓ దైవమా, ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది, ప్రపంచంలో చాలామంది చెప్పేవారు ఈ విధం ఈ విధంగా ఒక రోజు వస్తుంది, సమాధానం చెప్పుకోవాలి, తీర్పు దినం అనేది ఒకటి ఉన్నది, స్వర్గ నరకాలు ఒకటి ఉన్నాయి అని ప్రపంచంలో చాలామంది చెప్పేవారు. కానీ నేను నమ్మేవాడిని కాదు, ఎక్కడున్నాయి, ఎవరు చూసొచ్చారు అని కొట్టివేసేవాడిని. కానీ నేను ఏదైతే కొట్టివేస్తూ వచ్చానో అది ఇప్పుడు కళ్ళ ముందు కనబడుతుంది. భయమేస్తుంది, ఓ దైవమా నన్ను ఒక్కసారి ప్రపంచంలోనికి పంపి అని బతిమాలుతాడు. నేను మంచి వ్యక్తిగా మారతాను, చెడు పని అనేదే చెయ్యను, అందరికీ మంచి చేస్తాను, అన్ని పుణ్యాలు చేసుకుని మళ్ళీ నీ దగ్గరికి వస్తాను, నాకు మరొక అవకాశం ఇయ్యి అని చెప్పి దైవాన్ని బ్రతిమాలుతాడు. సృష్టి ప్రభు తెలియజేస్తాడు, నీకు గుణపాఠం నేర్చుకోవడానికి తగిన తగినటువంటి వ్యవధిని నేను ఇచ్చాను కదా, తగిన వయస్సును నేను నీకు ఇచ్చాను కదా. తక్కువ వయస్సు ఇస్తాడండి దైవం? యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఏళ్ళు వస్తూ వస్తూ ఉంటాయి ఈ విధంగా. కానీ మనిషి తన వైఖరిని మాత్రం ఎంత మాత్రం కూడా మార్చుకోడు. ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఏ విధమైనటువంటి వైఖరిని కలిగి ఉంటాడో నేటికి కూడా అదే విధమైనటువంటి వైఖరి. ఏమి కూడా జీవితంలో మార్పు ఉండదు. మార్పల్లా ప్రపంచం మారుతూ ఉంటుంది. సైకిళ్ళు పోయి మోటార్ సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు పోయి కార్లు, ఈ విధంగా ప్రపంచం మారుతుంది. కానీ మనిషి మాత్రము తన వైఖరిని మాత్రం అదే విధంగా మరి కొనసాగిస్తూ ఉంటాడు. మనిషి తెలుసుకునే తెలుసుకోడు, ఈ దైవం ఒకడు ఉన్నాడు, పరలోకంలో ఈ విధంగా జరుగుతుంది, నా జీవితం ఎందుకు నేను ఈ ప్రపంచంలోనికి వచ్చాను, మిగతా జీవులు కూడా ఉన్నాయి, నేను కూడా ఉన్నాను, నాకు వాటికి తేడా ఏమిటి, నేను ఎందుకు ఎందు నిమిత్తం నేను పుట్టింపబడ్డాను ఇత్యాది ప్రశ్నలకు జవాబులు ఎంత మాత్రం కూడా అతను వెతుక్కోడు. జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు, కొనసాగిస్తూ ఉంటాడు. చివరికి అతని చేతి నుండి జీవితం వెళ్ళిపోతుంది. కానీ అప్పుడు బాధపడడం వల్ల ప్రయోజనం ఏముంటుంది? మహాశైలారా, దైవం ఇదే విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ దినాన్న మీరు బ్రతిమాలతారు మరొక అవకాశం కోసము, కానీ ప్రపంచంలో లభించినటువంటి అవకాశమే చివరి అవకాశము, మహత్తరమైనటువంటి జీవితం మహాశైలారా మనది. ఒక్కసారి కోల్పోయామంటే ఏ విధంగా గాజుబొడ్డి పగిలిపోతే తిరిగి ఏ విధంగా తుక్కోదో మన జీవితం కూడా అంతే. అమూల్యమైనటువంటి జీవితం, ప్రతి క్షణం కూడా మనం దీన్ని సద్వినియోగపరుచుకోవాలి. ప్రతి క్షణం కూడా మనము పుణ్యాలను మంచిని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మన మంచి మన పుణ్యాలే మన వెంట వస్తాయి కాబట్టి.
కాబట్టి రకరకాలైనటువంటి సిద్ధాంతాలు ఉంటాయి ప్రపంచంలో. కొంతమంది దేవుడు లేడని, కొంతమంది ఇదంతా దానికదే నడి నడిచేస్తుందని, కొంతమంది చాలామంది ఉన్నారు అని, ఈ విధంగా రకరకాలైనటువంటి సిద్ధాంతాలు, నమ్మకాలు మన చుట్టూ కనబడుతూ ఉంటాయి. అయితే మనము వాస్తవంగా పరిశీలన చేయాలి. దైవం అందరికీ సమానమైనటువంటి బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదించాడు. కొంతమందికి ఎక్కువగా, కొంతమందికి తక్కువగా, ఎంత మాత్రం కూడా కాదు. సమానమైనటువంటి బుద్ధి జ్ఞానం ఉన్నది. దాన్ని మనము ఇంకా అభివృద్ధి పరచుకోవడంలోనూ అతని జ్ఞానం పెరుగుతుంది. పుస్తకాలు చదివి, లేకపోతే ఏదైనా చూసి కానీ, లేకపోతే విని కానీ అతను తన జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటాడు. సహజంగా దైవం మానవాళందరికీ కూడా ఒకే విధమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానం ఆధారంగా మనం ఆలోచన చేయాలి. ఇంతమంది సృష్టికర్తలు ఉన్నట్లయితే మానవులందరూ ఎందుకు సమానంగా ఉన్నారు? ఈ సృష్టి అంత ఎంత క్రమంగా ఎందుకు నడుస్తుంది అన్న ప్రశ్నలు వేసుకున్నట్లయితే సమాధానంగా నీ దైవం ఒక్కడే, మానవాళి అందరికీ కూడా ఒకే దైవము, ఒకే దేవుడు అన్న సమాధానమే వస్తూ ఉంటుంది. ఇక ఉన్నాడు లేడు అన్న అన్న ప్రశ్నకు మహాశిలారా నేను అనేక సందర్భాల్లో చెప్పాను. ఈ సృష్టి అంతా కూడా దానికదే ఏ విధంగా వచ్చేస్తుంది? ఎవరైనా చెప్పి ఏమండి, ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీలో ముడి సరుకు దానికదే వచ్చేస్తుంది, దానికదే వస్తువులు తయారైపోతున్నాయి, దానికదే బయటకు పోతున్నాయి అంటే పిచ్చోడు అనుకుంటారు. అది దానికదే ఎలాగొచ్చేస్తుందయ్యా, నువ్వేమైనా మతుండే మాట్లాడుతున్నావా అంటారు. ఈ విధంగా మహాశిలారు ఈ సమస్త ప్రకృతి, ఈ విశ్వం అంతా కూడా దానికదే నడిచేస్తుంది అంటే ఎలా నమ్ముతాం? ఒకసారి చూడండి. ఇక్కడ వస్తువు అక్కడ పెట్టకపోతే వెళ్ళదే. అలాంటిది ఈ సమస్త విశ్వం చూడండి, కోటాను కోట్ల గ్రహాలు ఉన్నాయి, కోటాను కోట్ల గ్రహాలు. అందులో మనది చిన్న గ్రహం, మనకంటే అనేకమైనటువంటి వేల రెట్లు పెద్ద పెద్ద గ్రహాలు ఉన్నాయి. నక్షత్రాలు మనకంటే భూమి కంటే అనేక రెట్లు పెద్దవిగా ఉంటాయి. అవన్నీ కూడా తమ కక్షలో తిరుగుతున్నాయి కానీ ఒకటి ఒకటిదానికి ఒకటి ఢీకొనడం లేదు. ఢీకొంటే ఈ సృష్టి ఎప్పుడు నాశనం అయిపోయేది. ఇది ఇంత పకడ్బందీగా నడుపుతున్నది ఎవరు అన్న ఆలోచన చేసినట్లయితే సమాధానంగా ఒక్కడే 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 అని వస్తుంది మహాశిలారు. ఆయన ఉన్నాడు, ఆ మహాశక్తి ఉన్నది, ఆ శక్తే ఈ సర్వ ప్రపంచాన్ని నడుపుతున్నది. ఆ శక్తిని మనం దైవం అంటున్నాము, దేవుడు అంటున్నాము, గాడ్ అంటున్నాము, అల్లాహ్ అంటున్నాము, సర్వేశ్వరుడు అంటున్నాము, యెహోవా అంటున్నాము మహాశిలారా. కాబట్టి మనం ఆలోచన చేసినట్లయితే సమాధానాలు వస్తుంటాయి. ఆలోచన చేయకుండా జీవితాన్ని గడిపినట్లయితే ఒక రోజున శ్మశానానికి చేరుకుంటాము కానీ మన జీవితంలో ఏ విధమైనటువంటి మార్పు రాదు. మరి అందునిమిత్తమే దైవము తన ప్రవక్తలను పంపా పంపాడు, ప్రవక్తల ద్వారా గ్రంథాలను పంపాడు. ఈ గ్రంథాలలో ఈ ప్రవక్తలు ఇచ్చినటువంటి సందేశము మౌలికంగా మానవులందరికీ దైవం ఒక్కడే, మానవాళి మరణం తర్వాత ఇంకొక జీవితం ఉన్నది, శాశ్వతమైనటువంటి స్వర్గ నరకాలు ఉన్నాయి, అవి సాధించడానికి ఈ జీవితమే మీకు ఆధారము లేదండి ఇది పోతే ఇంకొకటి చూసుకుందామంటే అవకాశం లేదు మహాశిలారా. ఒకే ఒక జీవితము, దీన్ని సద్వినియోగపరచుకోవాలి. దైవ ప్రవక్త, దైవ గ్రంథాలు ఏం చెప్తున్నాయో అని ఒకసారి పరిశీలన చేయాలి. ఎందుకంటే ప్రతి విషయాన్ని మనం పరిశీలన చేస్తాం కదా. పేపర్లు చదువుతాము, లేకపోతే మ్యాగజైన్లు చదువుతాము, టీవీలు చూస్తాము గంటలు గంటలు. అలాంటిది మన స్వర్గ నరకాలను నిర్ణయించే జీవితాన్ని గురించి మనం ఆలోచన చేయకూడదా? చేయకపోతే నష్టపోయేది మనమా లేకపోతే వేరొకరా? మనమే నష్టపోతాం మహాశిలారా. మరి నేను అల్లాహను దైవాన్ని ప్రార్థిస్తున్నాను, ఏ విషయాలైతే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై మనం ఆలోచన చేద్దాము. ఆలోచన చేయాలి అని, మన జీవితాన్ని మనం మార్చుకోవాలి అని అల్లాహ్ మనందరికీ మంచిని చేయాలని వేడుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.